ఉద్యోగులకు భారీ గుడ్ న్యూస్, ఇకపై ఇంటి వద్దకే ఆ సర్వీస్. ఇండియన్ రైల్వేస్ తమ ఉద్యోగులకు అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ఇతర రంగాల్లో పనిచేసే ఎంప్లాయీస్తో పోలిస్తే మరిన్ని అదనపు సౌకర్యాలు కల్పిస్తుంది. నిత్యం కోట్లాది మంది ప్రయాణికుల సౌకర్యం ఒత్తిడితో పనిచేసే సిబ్బందికి ఇతరత్రా సమస్యలు ఉండొద్దనే ఉద్దేశంతోనే కొన్ని ఫెసిలిటీస్ అందిస్తుంది. తాజాగా మెడిసిన్స్ను హోమ్ డెలివరీ చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఇందుకు ఆన్లైన్ ఫార్మసీ సర్వీసులు అందించే సంస్థలతో ఇండియన్ రైల్వేస్ చర్చలు జరుపుతున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. తద్వారా తమ నెట్వర్క్ హాస్పిటల్స్ నుంచి నేరుగా ఇంటికే మెడిసిన్స్ అందించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. ఈ సేవల కోసం రెండు వేల ఇరవై ఐదులో టెండర్లు పిలిచేందుకు RailTel Corporation of India Limited plans ready చేస్తుంది. రిటైల్ మెడిసిన్స్ ధరలతో పోలిస్తే తక్కువకు ఇచ్చేవారికి ఈ టెండర్ను కట్టబెట్టనున్నారు. ఒకవేళ ఇది సక్సెస్ అయితే దీన్ని అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్కు విస్తరిస్తామని ఓ ప్రభుత్వాధికారి తెలిపారు. ఇందుకు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖలోనూ చర్చలు జరిపినట్లు వెల్లడించారు. Railways hospitals network. Indian Railways ప్రస్తుతం దేశవ్యాప్తంగా నూట ఇరవై తొమ్మిది హాస్పిటళ్లు, ఐదు వందల ఎనభై ఆరు హెల్త్ యూనివర్సిటీల యూనిట్ల ద్వారా దాదాపు కోటి మంది లబ్ధిదారులకు సేవలు అందిస్తుంది. ముఖ్యంగా రైల్వే స్టాఫ్, మాజీ ఉద్యోగులు, వారి కుటుంబాలకు సర్వీసులు ఇస్తుంది. ట్రీట్మెంట్స్, మందుల కోసం లబ్ధిదారులు నేరుగా హాస్పిటల్స్, హెల్త్ యూనిట్లకు రావాల్సి వస్తుంది. నేషనల్ టెలిమెడిసిన్ సర్వీస్ ఈ సంజీవని ద్వారా చికిత్సతో పాటు మెడిసిన్స్ను కూడా హోమ్ డెలివరీ చేయొచ్చని ఓ అధికారి వివరించారు. ప్రస్తుతం రైల్టెల్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న హాస్పిటల్ మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ద్వారా అపాయింట్మెంట్, బుకింగ్స్, ల్యాబ్ రిపోర్ట్లు, ఎలక్ట్రానిక్ మెడికల్ రిపోర్ట్లు, రికార్డులు మేనేజ్మెంట్ వంటి సర్వీసులు అందిస్తున్నారు. దీని ఆధ్వర్యంలోనే మెడిసిన్స్ డెలివరీ కూడా అందించాలని ప్లాన్ చేస్తున్నారు. కాగ్ రిపోర్ట్ ప్రకారం రెండు వేల పదిహేడు ఇరవై రెండు మధ్య రైల్వే హాస్పిటల్స్లో హెల్త్ కేర్ డెలివరీ ఇరవై వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చయింది. దీంట్లో మందుల కొనుగోలు వాటా పదకొండు శాతం. ఇండియన్ రైల్వేస్ వార్షిక రెవెన్యూ క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో హెల్త్ కేర్ వాటా ఒకటి నుంచి రెండు శాతం వరకు ఉంటుంది. ఆగస్టులో పార్లమెంటుకు సమర్పించిన నివేదికలో కాగ్ కొన్ని సిఫారసులు చేసింది. రైల్వే హెల్త్ సర్వీస్ మేనేజ్మెంట్లో ఉన్న అవకాశాలు, వాటిని మెరుగుపరిచే విధానాలను సూచించింది. మెడిసిన్స్ క్వాలిటీ, వాటి కొనుగోలు, సమయానికి ల్యాబ్ రిపోర్ట్ల డెలివరీ వంటి అంశాల్లో సమస్యలు ఎత్తిచూపింది. వీటన్నింటినీ మెరుగుపరుస్తూ అత్యాధునిక వైద్య సదుపాయాలను అందుబాటులోకి తీసుకొస్తే రైల్వే స్టాఫ్, మాజీ ఉద్యోగులు, వారి కుటుంబాలకు ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. హాస్పిటల్లో చికిత్స, మందుల విషయంలో క్వాలిటీని మెరుగుపరచాల్సిన అవసరం ఉందని పలువురు నిపుణులు అభిప్రాయపడ్డారు.
ముఖ్యంగా మందుల హోమ్ డెలివరీ, టెలిమెడిసిన్స్ ద్వారా డాక్టర్స్ కన్సల్టేషన్ వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. వయసు పైబడిన వారికి చాలా ఉపశమనం లభిస్తుంది. దీర్ఘకాలిక సమస్యలకు రెగ్యులర్గా మందులు తీసుకోవాల్సి వస్తుంటుంది. అలాంటి వారు తరచూ హాస్పిటల్కి రావాలంటే ఇబ్బంది. హోమ్ డెలివరీ అందుబాటులోకి వస్తే ఆ ఇబ్బందులన్నింటికీ చెక్ పడనుంది.